Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం ఆన్లైన్ స్టోర్ మేనేజర్ జాబ్. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని ఈకామర్స్ స్టోర్స్ మేనేజ్ చేస్తారు. Orders ప్రాసెస్ చేయడం, ప్రోడక్ట్ లిస్టింగ్స్ అప్డేట్ చేయడం, కస్టమర్ క్వెరీస్ హ్యాండిల్ చేయడం, రీఫండ్ ఎక్స్చేంజ్ రిక్వెస్ట్స్ కోఆర్డినేట్ చేయడం వంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. పని పూర్తిగా రిమోట్, ఫ్లెక్సిబుల్. రోజుకు మూడు నుండి ఐదు గంటలు డెడికేట్ చేయవచ్చు. వర్క్లోడ్ ఆర్డర్స్ ఆధారంగా టైమింగ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు basic computer skills, internet knowledge మరియు కస్టమర్ హ్యాండ్లింగ్ స్కిల్స్ ఉన్నట్లయితే ఈ జాబ్ కోసం అప్లై చేయవచ్చు. కొన్ని కంపెనీస్ బిగినర్స్ కోసం బేసిక్ ట్రైనింగ్ గైడెన్స్ ప్రొవైడ్ చేస్తాయి. Order management tools, customer support platforms, product listing techniques cover అవుతాయి. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.